ఇప్పుడు నేను ఈ వీటీసీ గాండ్లపెంట వీటీసీలో జరుగుతున్నటువంటి నాప్కిన్ సెంటర్ చూసాము. ఇప్పుడు మళ్ళా ఇంకొక యూనిట్ కూడా మహిళల ఆధ్వర్యంలో జరిగేటువంటి యూనిట్ని చూపిస్తాను. ఆ యూనిట్ పేరు వచ్చేసి బుక్ బైండింగ్. ఆ బుక్ బైండింగ్ కూడా 2006 నుంచే ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. చాలామంది మహిళలకు మరి దీని ద్వారా ఎంతోమంది మహిళలు నేర్చుకున్నారు, ఉపాధి కూడా పొందడం జరిగింది. మంచి క్వాలిటీగా నోట్బుక్స్ని ఇక్కడ తయారు చేస్తున్నారు మహిళలు. తర్వాత వీళ్ళు తయారు చేసినటువంటి నోట్బుక్స్ని చాలా బాగా మార్కెట్లో అమ్ముడు పోతున్నాయి. స్కూల్స్, కాలేజెస్ ఈ జిల్లాలే కాకుండా ఇతర జిల్లాల వాళ్ళు కూడా వచ్చి బుక్స్ తీసుకుని వెళ్తున్నారు. దీనికి కారణం ఏమిటంటే ఇక్కడ మహిళల చేత తయారు చేయబడినటువంటి ఈ బుక్స్ బాగా అమ్ముడు పోవడానికి కారణం ఏమంటే ఇక్కడ క్వాలిటీగా ఉన్నాయి. సో మార్కెట్ల కంటే కొంత ప్రైస్ విషయంలో కూడా కొంత ఇక్కడ తక్కువ అనేటువంటి ఆలోచన, తర్వాత క్వాలిటీ కూడా బాగుందన్న ఆలోచనతో ఈ రెండు కారణాలతో చాలా మంది ఇక్కడ ఆర్డర్స్ ఇచ్చి తీసుకుని పోవడం జరుగుతున్నది. సుమారుగా ఇప్పుడు మేము కొన్ని లక్షల వరకు ఇప్పుడు బుక్స్ సేల్ చేయడం జరిగింది. ఈ యొక్క అభిప్రాయాలని మన మహిళల ద్వారా.
Good afternoon sir. Good afternoon sir. Good morning.
నమస్తే.
నమస్తే. నమస్తే సార్. నమస్తే సార్. మాది సోమయాజులపల్లి గ్రామము, గాండ్లపెంట మండలము. ఇక్కడ ఆర్డిటి సమస్య ద్వారా ఇక్కడ పనికి వచ్చినాము. ఇక్కడ ఎంత కష్టం పని అయినా చేయగలుగుతామని వచ్చినాము. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ బండలు వస్తాయి సార్. ఇది తీసుకొని ఇక్కడ ఇది బండలు వస్తాయి. ఇక్కడ పేపరు ఇక్కడ కట్ చేయాలి.
పేపర్ బండల్.
ఇక్కడ కట్ చేసిన తర్వాత మనం తీసుకెళ్ళి ఇలా వస్తాయి. అట్లా బిట్లు తయారవుతాయి.
రెండు భాగాలు వస్తాయి.
రెండు భాగాలు వస్తాయి. తర్వాత
ఎన్ని కౌంట్ చేస్తారు?
11 11 పేపర్స్ కావాలి.
ఓ బిట్.
ఇలా తీసుకొని
కదా, నువ్వు కౌంటింగ్ చేయి, నేను ఫోల్డింగ్ చేస్తాను. ఇలా చేస్తాను సార్.
ఇలా చేస్తాం సార్. ఇలా చేయాలి.
మూడు నాలుగు చేసి మళ్ళీ అది ఎక్కడికి తీసుకోవాలి?
ఆ స్కేల్ ఎందుకు వాడుతున్నావు
చాలు సార్.
ఆ స్కేలు, ఆ పేపర్
అది కూడా చెప్పాలా?
ఇక ఫోల్డింగ్ చేసే సార్.
మనకు
ఇక్కడ వచ్చి ఇది వచ్చి స్కేల్ వచ్చి ఇక్కడ ఫోల్డింగ్ చేసేదానికి సార్.
ఇది ఇక్కడ లావు ఉంటుంది కదా, ఇది బాగా మనకు ఇట్లా చక్కగా రావాలి.
ఇలా పెట్టుకొని ఇలా ప్రెస్ చేయాల. ఇక్కడ ప్రెస్ చేసిన తర్వాత ఇవి కౌంటింగ్ ఫోల్డింగ్ అయిన తర్వాత సార్ ఇవి 4 4 తీసుకొని సెట్ చేస్తాం సార్. సెట్ చేసిన తర్వాత రేపర్కి వేస్తాం సార్.
ఏ సైజు?
ఇవి లాంగ్ సైజ్ సార్. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ పిన్ను కొడతాం సార్. ఇక్కడ వచ్చి స్విచ్ ఉంటుంది సార్. ఇక్కడ 3 పిన్నుల్స్ కొడతాం సార్.
మనకు ఈ ఎంచులు మించులు ఉంటాయి కదా, ఇవి వచ్చి మనం ఈ షేప్ లో రావాలి. మనకి నోట్ బుక్ కట్ చేసుకోవాలి.
3 భాగాలుగా కటింగ్ అవుతాయి. ఇక్కడ కటింగ్ అవుతుంది, ఇక్కడ ఈ భాగం కటింగ్ అవుతుంది, ఇక్కడ భాగం అవుతుంది.
లెవెల్ అయ్యారు.
లెవెల్ అయ్యేదానికి సార్.
ఆ లెవెల్లకు ఈ నోట్ బుక్ తయారవుతుంది.
అట్లా కటింగ్ అయిన తర్వాత అన్ని బండల్స్ అన్ని ఇట్లా కట్టేస్తాము.
అది ఎన్ని ఉంటాయి? ఎన్ని
ఇవన్నీ వచ్చి 100 ఉంటాయి సార్.
ఇవి వచ్చి 100 ఉంటాయి, 100 ఉంటాయి
ఒక్కొక్క బండల్స్ లో వచ్చి 100 ఉంటాయి సార్.
సార్. 100 నోట్స్ బుక్లు
100. ఇవి వచ్చి ఇక్కడ బుక్ స్టార్లకి, అంగళ్ళకి, కాలేజీలకి అక్కడ డెలివరీ.
కాలేజీలకు బుక్కులు కూడా
సైజులు చూపించండి.
అన్ని రకాల ఇవి చెక్ రూల్డ్ బుక్స్ సిక్కుతాయి సార్.
చెక్రూల్
ఇక్కడ కాకపోతే ఈ పేజీలు కూడా మనకు బయట కంటే ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది సార్. పేజీలు ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ వస్తారు సార్ చాలా మంది.
6 రకాల బుక్స్ ఉంటాయి సార్ ఇక్కడ.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి బుక్లో? 2 వెరైటీసా, 3 వెరైటీసా?
5, 6 ఉన్నాయి సార్. 6 వేరే
6 రకాలు, 6 సైజులు బుక్కులు.
6 రకాలు.
6 రకాల సైజులు.
సార్ మనకి ఇక్కడ వచ్చేసి ఈ ప్రతిభ మహిళా సంఘంలో 6 రకాల వెరైటీ బుక్స్ దొరుకుతాయి. ఎలిమెంటరీ స్కూల్ నుంచి డిగ్రీ స్కూల్స్కి కావాల్సినటువంటి అన్ని రకాల బుక్స్ దొరుకుతాయి. స్మాల్ వైట్ రూల్డ్ దొరుకుతాయి, లాంగ్లో వైట్ రూల్డ్ దొరుకుతాయి, చెక్ రూల్డ్ దొరుకుతాయి, క్రౌన్ సైజ్ దొరుకుతాయి. ఇట్లా 6 రకాల సైజులు మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఇవి ఒకసారి మీరు చూడండి, ర్యాపర్ కానీ పేపర్ కానీ మంచి క్వాలిటీ పేపర్ ఉంటుంది. మంచి GSMని మనం ఉపయోగించి ఈ మెటీరియల్ ఇక్కడ తయారు చేస్తా ఉన్నాం సార్ మనము.
రేటు?
రేటు వచ్చేసి సార్ మనకు స్మాల్ రూల్డ్లో వచ్చేసి 24 రూపీస్ ఉంది, 24 రూపాయలు. వైట్లో వచ్చేసి 23 రూపాయలు. లాంగ్ వైట్ వచ్చేసి, లాంగ్ వైట్ సార్ ఇది వచ్చేసి 40 రూపాయలు పడుతుంది. లాంగ్ గీతల్లో వచ్చేసి మనకు 42 రూపాయలు పడుతుంది సార్. మంచి రేటు తక్కువ మార్కెట్లో కంటే కూడా, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంది. మనకు మన లోకల్ కాకోకుండా చుట్టుపక్కల వాళ్ళకు, టౌన్ వాళ్ళు కూడా మదనపల్లి, రాయచోటి, అనంతపూరు, ఓడిసి ఇట్లా చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా వచ్చి మన దగ్గర ఆర్డర్లు ఇచ్చి చేపించుకుపోతారు. ఇక్కడ మనము వాడే ర్యాపర్తో పాటు కొన్ని స్కూల్స్, కొన్ని కాలేజీ వాళ్ళు వాళ్ళు స్కూల్ పేరు మీద, వాళ్ళ కాలేజీ పేరు మీద కూడా ర్యాపర్ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు. ఈ ఫెసిలిటీ కూడా మనం ఇక్కడ అవైలబిలిటీ ఉంది సార్. వాళ్ళు కావాలన్నటువంటి డిజైన్లో కూడా వాళ్ళు రేపర్ ఇస్తే కూడా మనం తయారు చేసి ఇస్తాం సార్.